అల్వాల్ లయోలా కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి మిల్లెట్ ఫెస్టివల్ ను మంత్రి సీతక్క, Malkajgiri MLA Marri Rajasekhar Reddy ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు చిరుధాన్యాలపై అవగాహన పొందేందుకు ఈ ఫెస్టివల్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులలో గ్రామీణ ప్రాంతాల్లో చిరుధాన్యాలు తినేవారు కాబట్టి అంతగా ఇబ్బంది పడలేదని గుర్తు చేశారు. ప్రకృతి నుండి వచ్చే వాటిపై శ్రద్ధ పెడితే ఆయుష్ను పెంచుకోతాయని తెలిపారు. ఈ జనరేషన్ లో అందరూ జంక్ ఫుడ్ కు అలవాటు పడి రోగాలు కొని తెచ్చుకుంటున్నారని, మా కాలంలో Naturalfood తినేవారమని, అందుకే ఎలాంటి రోగాలు లేకుండా ఉన్నామని తెలిపారు.
ముఖ్యంగా పంచాయతీరాజ్, ఆ తర్వాత శిశు సంక్షేమం, ఆ తర్వాత నీరు, వీటిని ఆమె అజమాయిషీ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ సుభిక్షంగా ఉంటుందని ఆశిస్తూ ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఆమెపై హేరాళంగా ఉండాలని మా యొక్క యాజమాన్యం, మా యొక్క బోధనేతర సిబ్బంది, మా యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎల్లవేళలా మీ కొరకు ప్రార్థిస్తారు. She loves freewheeling discussions.
Institute of Millets Research.
మా యొక్క లయోలా యాజమాన్యం చాలా గర్విస్తుంది, సంతోషిస్తుంది. ఇంకొక విషయం, ఆమె తన యొక్క సౌమ్యతను, సాధారణ జీవితాన్ని ప్రదర్శిస్తుంది, జీవిస్తుంది. ప్రదర్శించడం కాదు తప్పు, ఆ మాట నేను వాడకూడదు. జీవిస్తుంది. అది తన తన నరనరాల్లో జీర్ణించిపోయింది. ఈ యొక్క వేదిక.
లయోలా కాలేజ్ యాజమాన్యం సౌజన్యంతో మిల్లెట్ ఫెస్టివల్ ఏర్పాటు చేసి మిల్లెట్స్ పైన అవగాహన సదస్సుని పెద్ద ఎత్తున నిర్వహించినందుకు ఫాదర్ అమరన్ సార్ గారికి, బాబు సార్కి, మరియు అదేవిధంగా ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మిల్లెట్ లో ఎన్ని పోషకాలు ఉన్నాయో మన అందరికీ తెలుసు. దీన్ని అవగాహన పెంచి పిల్లలలో ఈ యొక్క ఫుడ్ ని మనం ప్రాపగేట్ చేస్తే వాళ్ళకు ఒక హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి నిజంగా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న లయోలా యాజమాన్యానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా సీతక్క గారు ఆమె జీవిత చరిత్ర గురించి పిల్లలకి చెప్పి ఒక ఉత్తేజాన్ని నింపి ఇవాళ పిల్లలలో స్ఫూర్తి నింపి వెళ్ళినందుకు ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.